కన్నెపల్లి మండల్ మెట్పల్లి గ్రామంలో మరి నాపై దాడి జరిగినట్టు సోషల్ మీడియాలో వస్తుంది. మరి కావాలని కాంగ్రెస్ గుండాలు ఓడిపోతామనే భయంతో అక్కడి సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్నటువంటి సర్పంచ్ గారు గెలుస్తారని చెప్పేసి వారి ఓటమిని జీర్ణించుకోలేక ఓడిపోతామని మరి ఐదు గంటల వరకు మనము ప్రచారం ముగించుకొని మాజీ ఎంపీటీసీ గారు మన కార్యకర్త ఇంటికి భోజనానికి వెళ్తే మరి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, ఐదు దాటిపోయిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మరి వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ గుండాలు బాగా తాగి మహిళల్ని ముందర పెట్టి మరి వాళ్ళు ఇష్టమైనట్టు మాట్లాడడం జరిగింది. అంతేగాని గొడవలు అవసరం లేదు మనకు. మనకు కావాల్సింది ప్రజల తీర్పు, ప్రజల ఆశీర్వాదం కావాలని చెప్పేసి మరి మేము మా మన కార్యకర్తలందరినీ కూడా సమయం పాటించమని చెప్పడం జరిగింది. గొడవలు గొడవ చేసుకోవద్దని, ఎందుకంటే అంతిమంగా మనకు గెలుపు ముఖ్యం. వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారు, అట్లాగే మద్యము డబ్బులు విచ్చలవిడిగా పంచుదామని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. మన బీఆర్ఎస్ కార్యకర్తలను భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమని నేను ఈ వీడియో విడుదల చేస్తున్నా. ఎవ్వరు కూడా ఆధారపడవలసిన అవసరం లేదు. బెల్లంపల్లి నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపినటువంటి సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లని కూడా వాళ్ళు భయభ్రాంతులను చేస్తున్నారు. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. గట్టి ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఈ రెండు రోజులలో మనం గట్టిగా పనిచేద్దాం. తప్పకుండా మెజార్టీ సర్పంచులు మనం గెలవబోతున్నాం. వీరు ఎన్ని దౌర్జన్యాలు చేసినా మునుముందు వచ్చేది మనదే కాలం. మనమే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. రాబోయే కాలంలో తప్పకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రజలందరూ కూడా ఇవాళ దీవిస్తున్నారు. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రిగా రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా దీవిస్తున్నారు. కాబట్టి ఇవి ఇవి చూసి తట్టుకోలేక ఈ విధంగా మరి దౌర్జన్యానికి దిగుతున్నారు. దయచేసి మన కార్యకర్తలు అందరూ కూడా ఎవరు అధైర్యపడవద్దు, గట్టిగా పనిచేయండి. నేను అండగా ఉంటా ప్రాణం పోయేంత వరకు. ఎవ్వరు బెదిరించినా, ఎవ్వరు దాడులు చేసినా, ఎవ్వరు బెదిరించినా, ఏం చేసినా భయపడే ప్రసక్తి లేదు. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రాకుండా మనం గట్టిగా పనిచేసి రాబోయే కాలంలో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మన శతవిధాలుగా మనం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై తెలంగాణ.